భీమ్ సేన వార్ జనరల్ సెక్రటరీని. సో ఈరోజు మేము పెట్టినటువంటి ఈ సెమినార్ సదస్సు కారంచేడు నరమేధానికి నలభై ఏళ్ళు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాట చెప్పారు, చరిత్ర మనం తెలుసుకోకపోతే చరిత్రను రాయలేమని. సో మా చరిత్ర ఏంటి భారతదేశంలో? ఒక షెడ్యూల్ క్యాస్ట్, షెడ్యూల్ ట్రైబ్ దళితులుగా, ఒక వీకర్ సెక్షన్స్గా ఈ కంట్రీలో మా చరిత్ర ఏంటి? అలాగే ఆఫ్రికన్ సెమినార్కి మన నూకతోటి బాబురావు గారు, అన్న సిర్రా నేతాజీ భగత్ సింగ్ గారు, అక్క గూడూరు సీతా మహాలక్ష్మి గారు, అక్కడ
చుండూరు, లక్ష్మీపేట, వేంపెంట, మన తెనాలి, మల్లం అనేక గ్రామాల్లో జరుగుతుంది. కాబట్టి దీనికి ఎవరైతే ముద్దాయిలు దాడి చేస్తున్నారో వాళ్ళ ఆస్తులు మొత్తాన్ని జప్తు చేసినప్పుడే ఈ నేరాలు ఆగుతాయి. కాబట్టి ప్రభుత్వం వాళ్ళ ఆస్తులు జప్తు దాడులు జరిగినప్పుడు, అట్రాసిటీ జరిగినప్పుడు వాళ్ళ ఆస్తుల్ని జప్తు చేసే చట్టం తీసుకురావాలని చెప్పని, అప్పుడే ఈ దాడులు ఆగుతాయని చెప్పని మేము ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ముప్పై ఏళ్ల కారంచేడు నరమేధ జ్ఞాపకాలు, స్మృతులు. దీని సందర్భంగా భీమ్సేన్ వారి ఆధ్వర్యంలో మా డిమాండ్ ఏంటంటే, భారతదేశంలో ఉండే అన్ని విభాగాల్లో, అన్ని రైల్వే స్టేషన్లో, అన్ని బస్టాండ్లో, అన్ని పాఠశాలల్లో, అన్ని కార్యాలయాల్లో, అన్ని ప్రజా సమూహాల కేంద్రాల్లో బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని పంపిణీ చేయాలి.
ఎనభై ఐదు జూలై పదిహేడున కారంచేడు దురంతంలో అసూలు బాసిన మృత వీరులు ఎవరైతే ఉన్నారో వారందరినీ స్మరించుకోవడం కోసం ఈ నలభై ఏళ్ల తర్వాత కూడా కారంచేడు లాంటి ఉదంతాలు నిత్యం జరుగుతూనే ఉన్నాయి భారతదేశంలో. కిలోన్మణి కానీ, బెల్జి కానీ, పదిరికుప్పం కానీ, వేంపేట కానీ, ఈవేళ లక్ష్మీపేట కానీ, నిన్న మొన్న తెనాలిలో కానీ, ఇప్పటి వరకు కూడా భారతదేశంలో దళితుల మీద దాడులు అనేవి నిత్యకృత్యంగా జరుగుతూనే ఉన్నాయి. వీటికి అడ్డుకట్ట వేయటం లేదు. ప్రభుత్వాలు ఆధిపత్య శక్తుల చేతుల్లో ఉన్నాయి కాబట్టే నిరంతరము బలహీన వర్గాల మీద, అల్పసంఖ్యాక పేద శ్రామిక జీవుల మీద నిరంతరం దాడులు జరుగుతున్నాయి, అట్రాసిటీస్ జరుగుతున్నాయి, రేపులు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, దారుణ మారణకాండలు జరుగుతున్నాయి. నిజమే, ఆత్మగౌరవ పోరాటానికి కారంచేడు ప్రతీక కాబట్టి భారతదేశంలో ఒక దళిత పాట కానీ, దళిత గేయ కానీ, దళిత కవిత్వం కానీ, దళిత పోరాట శక్తులు కానీ ఈవేళ ఫోర్ ఫ్రంట్లో వచ్చి ప్రశ్నిస్తున్నాయంటే ఆ స్ఫూర్తిని అందించింది కారంచేడు అని చెప్పేసి ఒక్కసారి మిత్రులకి గుర్తు చేస్తున్నాం.
నా పేరు దుడ్డు సులోచన. నేను కారంచేడు సంఘటనలో దెబ్బలు తిని నా భర్త ఆ సంఘటనలో చనిపోయి ఈరోజు నలభై సంవత్సరాల తర్వాత భీమసేన వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి వచ్చి ఇక్కడ హాజరయ్యాను.
వా.
ఇక్కడ వాక్ స్వాతంత్రం ఇవన్నీ భారత రాజ్యాంగం మూలానే మా సంఘటనకి వచ్చి అందరూ వచ్చి ప్రజా సంఘ నాయకులందరూ వచ్చి మమ్మల్ని కాపాడి మా పోరాటం చేసి మమ్మల్ని ఇలా నిలబెట్టారు.